Suryapet లో మున్సిపల్ చైర్పర్సన్ అన్నపూర్ణపై నిఖిల దిలీప్ రెడ్డి వర్గీయులు పెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. అవిశ్వాస తీర్మానం నోటీసుపై సంతకం పెట్టిన 32 మంది కౌన్సిలర్లు హాజరు కాలేదు. నిఖిల దిలీప్ రెడ్డి శిబిరంలో ఉన్న 32 మందిలో 45వ వార్డు కౌన్సిలర్ పావని కృపాకర్ కనిపించకపోవడంతో మిగతా 31 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి హాజరు కాలేదు. దీంతో అవిశ్వాసం వీగిపోయిందని కలెక్టర్ వెంకట్రావు తెలిపారు.
విశ్వాస పరీక్షలో పాల్గొనవలసిందిగా నోటీస్ జారీ చేయడం జరిగింది. అయితే ఉదయం 10 గంటల 11 గంటలకి సమావేశంలో మేము వచ్చినప్పటికీ కూడా ఎవరు రానందువలన హాఫ్ అన్ అవర్ పాటు వెయిట్ చేయడం జరిగింది, 11:30 వరకు. అప్పటికి కూడా ఏ ఒక్క సభ్యులు రాలేదు. దానివల్ల మరలా మధ్యాహ్నం 3 గంటలకి సమావేశానికి రావచ్చును అని చెప్పి మళ్ళీ ఏ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ని మున్సిపల్ ఆఫీస్ నోటీస్ బోర్డులో వేలాడదీయడం జరిగింది. తర్వాత మళ్ళా ఇప్పుడు మధ్యాహ్నం కూడా 3 గంటలకి మరలా సమావేశాని కోసం కోరం కోసం వెయిట్ చేయడం జరిగింది. ఎవరూ లేనందువల్ల పూర్తి కోరం కొరకు 3:30 వరకు వెయిట్ చేయడం జరిగింది. 3:30 గంటలకు కూడా ఏ ఒక్క సభ్యులు కూడా రానందువల్ల 0 సభ్యులు మాత్రమే సమావేశానికి వచ్చినట్టు రికార్డ్ చేసి ఆమెపై పెట్టిన అవిశ్వాస తీర్మానం ఓడిపోయినట్లు ప్రకటించడం జరిగింది. The motion is lapsed.